Hi my dear friends, welcome back to our channel CV JOB PORTAL. Friends, Amalapuram Konaseema జిల్లా నుంచి మనకి ఒక మెగా జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. డీటెయిల్స్ చూసుకుంటే ఈ మెగా జాబ్ ఫేర్లో 3 కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. అలాగే 785 వేకెన్సీస్ అయితే రిక్రూట్మెంట్ కొరకు ఈ జాబ్ ఫేర్ని అయితే కండక్ట్ చేస్తున్నాయి. సో ఇమ్మీడియట్ జాయినింగ్స్ కూడా ఉన్నాయి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చండి. మనకి AP లో ఇటువంటి నోటిఫికేషన్లన్నీ 1 లేదా 2 రోజుల ముందరగా మాత్రమే వస్తున్నాయి. కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి నోటిఫికేషన్ వెంటనే మీకు చేరుతుంది. ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే అప్లై చేసుకోగలుగుతారు. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి ఉపయోగపడతారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఎవరైతే ఫ్రెషర్స్ జాబ్ సెర్చ్లో ఉన్నారో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అందరూ డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూస్కి అయితే అటెండ్ అవ్వండి. ప్రజెంట్ హైర్ చేసుకుంటున్న ఓపెన్ పొజిషన్స్ చూసుకుంటే ఈ జాబ్ మేళలో ఫ్రెషర్స్కి సంబంధించి 3 కంపెనీలు అయితే డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నాయి. ఈ కంపెనీలు ఆఫర్ చేస్తున్నటువంటి జాబ్స్ చూసినట్లయితే Innova Source, Bank of Baroda, Canara Capitals, Paytm వాళ్ళైతే CRE sales officers, FSC, MMM and KAM పోస్టులు అయితే రిక్రూట్ చేసుకుంటున్నారండి. వేకెన్సీస్ అయితే 295 వేకెన్సీస్ అయితే ఇచ్చారు. ఎనీ గ్రాడ్యుయేషన్ పాస్ అయిన వాళ్ళు, అలాగే 10th నుండి ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఏజ్ లిమిట్ అయితే 18 ఇయర్స్ అండ్ అబోవ్ ఇచ్చారు. శాలరీ అయితే 15,000 ప్లస్ ఇన్సెంటివ్స్ కూడా కలిపి ఇస్తారండి. నెక్స్ట్ కేఎల్ గ్రూప్ అమెజాన్ వాళ్ళైతే వేర్ హౌస్ అసోసియేట్స్ పోస్టులు అయితే 450 వేకెన్సీస్ రిక్రూట్ చేసుకుంటున్నారు. 10th and above చదివినటువంటి ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చండి. ఏజ్ లిమిట్ అయితే బిలో 30 ఇయర్స్ ఇచ్చారు. శాలరీ అయితే 18,000 రూపీస్ వరకు పే చేస్తారు. నెక్స్ట్ క్రెడిట్ రైట్ ఫైనాన్స్ వాళ్ళు సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ పోస్టులు అయితే హైర్ చేసుకుంటున్నారు. 50 వేకెన్సీ అయితే ఉన్నాయండి. ఎనీ గ్రాడ్యుయేషన్ పాస్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే 22 నుండి 34 వరకు ఇచ్చారండి. నెక్స్ట్ శాలరీ అయితే 15,000 rupees plus provident fund, ESI benefits అన్ని కూడా కల్పిస్తారు మీకు. సో ఫ్రెండ్స్, చూసారు కదా మరి జాబ్ డీటెయిల్స్. ఈ జాబ్స్కి మేల్ అండ్ ఫీమేల్స్ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇవి full time and permanent jobs కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఇంటర్వ్యూ వెన్యూ చూసుకుంటే Miriam degree college, door number 1-3-37/5/1, Miriam campus, Amalapuram, East Godavari, ఆంధ్రప్రదేశ్లో అయితే కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూస్ అయితే సెప్టెంబర్ 10th morning 9 AM నుండి మీరు అటెండ్ అవ్వచ్చండి. ఈ ఇంటర్వ్యూ వెన్యూని వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. చెక్ చేసుకుని ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే క్యాండిడేట్స్ తమ యొక్క updated resume, qualification documents and Aadhaar and PAN card, అలాగే ఇన్ కేస్ ఎక్స్పీరియన్స్ కానీ మీకు ఉంటే ఆ డీటెయిల్స్ని కూడా తీసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళండి. అండ్ అలాగే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. And మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్లో రీసెంట్గా ఇచ్చిన అప్డేట్స్ కూడా ఒకసారి చెక్ చేయండి. డెఫినెట్లీ మీకు హెల్ప్ అవుతుంది. And thank you friends, thank you very much. Have a nice day.